హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళలకు ఇస్తామన్న చీరలు ఈ నెల 19వ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారండి. అంతేకాకుండా ఇంకొకటి, వీరికి 15,000, వీరికి 3,500, వీరికి 2,500, వీరికి 6,500 డైరెక్ట్గా అకౌంట్లోకి జమ. ఈ చీరల పంపిణీ అయితే ఓకే, ఈ అమౌంట్ ఏంటి అని అనుకుంటున్నారా? అయితే వీటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్దాం రండి. ముందుగా మనం ఈ అమౌంట్ ఎవరికి రిలీజ్ చేస్తున్నారు, ఈ అమౌంట్ అనేది 15,000, 3,500, 2,500, 6,500 ఎవరికి ఇస్తున్నారు, డైరెక్ట్గా ఎవరికి అకౌంట్లో జమ చేయబోతున్నారు అనేది చెప్తాను. దానికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. దాని తర్వాత మహిళలకు ఇస్తామన్న చీరల గురించి చెప్తాను. ఇదిగోండి దానికి సంబంధించిన వివరాలు. దెబ్బతిన్న ప్రతి ఇంటికి 15,000. మోంతా తుఫాను వరద బాధితుల ఫ్యామిలీలకు 12.99 కోట్లు రిలీజ్. 15 జిల్లాల్లో పాక్షికంగా దెబ్బతిన్న 8.662 ఇండ్లకు తక్షణ సాయం నిధులు విడుదల చేస్తూ రాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే, బాధిత ఇండ్ల కుటుంబాలకు తక్షణ సాయం అందించేందుకు నిధులు విడుదల చేసింది. ఈ నిధులను నేరుగా బాధిత ఫ్యామిలీల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. నష్టం జరిగిన ప్రతి ఫ్యామిలీకి ఇచ్చే 15,000లో ఇంటి నిర్మాణ మరమ్మతులకు 6,500, దుస్తులు, వంట సామాగ్రి నష్టానికి వేర్వేరుగా 2,500 చొప్పున, జీవనోపాధి నష్టానికి 3,500 చొప్పున ఇస్తున్నట్లు పేర్కొన్నారు. అంటే నష్టపోయిన కుటుంబాలకు 15,000లో ఇంటి నిర్మాణ మరమ్మతులకు 6,500, అంటే ఈ 15,000లోనే ఇంటి నిర్మాణ మరమ్మతులకి సరిపోతాయండి ఆ 15,000లో. ఇంకా దుస్తులు, వంట సామాగ్రి నష్టానికి వేరువేరుగా 2,500 చొప్పున, జీవనోపాధికి నష్టానికి 3,500 ఇస్తున్నట్లు పేర్కొన్నారు. చూశారు కదా అండి, 15,000లోనేమో ఇంటి నిర్మాణ మరమ్మతులకు సరిపోతాయి. ఇంకా దుస్తులు, వంట సామాగ్రి నష్టం వచ్చిన వాళ్ళకి మాత్రం వేరువేరుగా, అంటే ఈ 15,000తో పాటు 2,500 ప్లస్ జీవనోపాధి కోల్పోయారు కాబట్టి, అంటే ఆ తుఫాను కారణంగా ఎటువంటి పనులు లేక వాళ్ళు ఆ జీవనోపాధి కోల్పోయారు కాబట్టి వారికి ఏ నష్టం కింద 3,500 ఇస్తున్నట్లు పేర్కొన్నారండి. ఈ అమౌంట్ అంతా కూడా వరద బాధితులకి డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తారంట.
సో ఇక తుఫాన్ బాధితుల విషయం అయిపోయింది కదా అండి. ఇంకా ఈ తెలంగాణలో ఇందిరా మహిళా శక్తి పథకం కింద చీరలు అయితే పంపిణీ చేస్తారు. 2 పట్టు చీరలు అని చెప్పేసి అని ఇంతకు ముందు నుంచి అనుకుంటున్నాం కదండి. అవన్నీ కూడా ఈ నెల 19వ తేదీన మహిళలకి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారండి. ఈ నెల 19వ తేదీన పంపిణీ చేస్తారంట. మహిళా సంఘాల వాళ్ళకి మాత్రమేనండి ఈ చీరలు. ఇందిరమ్మ చీరలు 19న పంపిణీ. ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల సభ్యులకు ఈ నెల 19న చీరలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 64,69,192 మందికి చీరలు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నది. చూశారు కదా అండి, ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల సభ్యులకైతే ఒక్కొక్కరికి 2 పట్టు చీరల చొప్పున పంపిణీ చేస్తారంట ఈ నెల 19న. సో చూశారు కదా అండి, ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళలకు ఇస్తామన్న చీరలు ఈ నెల 19వ తేదీన మహిళా సంఘాలకి అందజేస్తారంట అండి. ఒక్కొక్కరికి 2 పట్టు చీరల చొప్పున పంపిణీ చేస్తారంట. ఇక ఇంతే కాకుండా మొన్న మోంథా తుఫాను వల్ల వరద బాధితులు ఎవరైతే ఉన్నారో నష్టపోయిన వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ఇంకా 3,500 రూపాయలు, 2,500, 6,500. ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చూపించాను కదండి. వీరికి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లు అయితే జమ చేస్తారంటే ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారికి ఆ నష్టాన్ని డైరెక్ట్గా వారి బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. సో ఇవండి ఈరోజు వచ్చిన అప్డేట్లు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి.
వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.